క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం.
Hi everyone, welcome back to my channel Dabeer's Kitchen. ఈరోజు మీకు ఇంకొక ప్రసాదం, అమ్మవారికి ఇష్టమైన Temple Style Daddojanam చేసి చూపించబోతున్నాను. ఇప్పుడు దాని తయారీ విధానం ఎలాగో చూద్దాం. ఒక కుక్కర్లో ఒక కప్పు బియ్యం బాగా వాష్ చేసుకొని అందులో ఒక కప్పు పాలు, 2 కప్పుల నీళ్లు వేసుకొని కుక్కర్ పెట్టేసుకుందాం. దద్దోజనం కదా, అన్నం కొద్దిగా ముద్దగా అవుతేనే బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఉడికిన అన్నంలో ఒక కప్పు పాలు, 1.5 కప్పు పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులో క్యాషూ నట్స్, ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు వేసుకొని కొద్దిగా చిటపటలాడిన తర్వాత కొద్దిగా అల్లం తురుము వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి 2, ఎండుమిర్చి 2 వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులో half table spoon pepper powder వేసుకుంటే మనకు టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇది ఇలా బాగా వేగిన తర్వాత ఇలా పెరుగన్నంలోకి వేసేసుకుంటే మనకి Temple Style Daddojanam చాలా టేస్టీ అండ్ యమ్మీ దద్దోజనం రెడీ. రేపు మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి.